రెండు వేల రెండవ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో జరిగినటువంటి కూటాల్లో ఏసన్న గారు వచ్చి వాక్యం అందించాడు నరసరావుపేటలో ప్రాంతంలో. వాళ్ళ వ్యక్తిగత జీవితం నాకు అనవసరం, వాళ్ళ పర్సనల్ లైఫ్ నాకు తెలియదు, నాకు అనవసరం. ఆయనదే కాదు, ఎవరిది నాకు అవసరం లేదు, నాది ఇంకొకటికి అవసరం లేదు. కానీ ఆ వేదిక మీద ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడినా, పాడినా, వాళ్ళు ప్రార్థించినా, వాళ్ళు ఉపదేశించిన ఒక ప్రభావాన్ని నేను చూశాను. జోగారు కూటాలకి వెళ్ళాను, ఆయన మాట్లాడుతున్నప్పుడు ఒక ప్రభావాన్ని చూశాను. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ అవి జరుగుతాయో అక్కడికల్లా వెళ్ళి ఆ భక్తులు కొందరిని నేను చూడటానికి దేవుడు నా కృపనిచ్చాడు. ఒక అద్భుతమైన ఆత్మీయ స్పర్శ. ఎంత మాధుర్యం అంటే ఆ కూటమిలో నేను భూలోకంలో ఉన్నానా పరలోకంలో ఉన్నానా నాకు అర్థం కాల. ఒకరినొకరు కలుసుకొని వందనాలు చెప్పుకొని, ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటూ, పలకరించుకుంటూ, ఒకరికొకరు సహకరించుకుంటూ, ఆరాధన చేసేటప్పుడు అందరూ కలిసి అన్యోన్యంగా ఆరాధన చేస్తూ, అక్కడి నుండి స్తుతియాగము బయలుదేరి ఆ కీర్తనలు, ఆ మాటలు, ఆ ఉపదేశాలు అవన్నీ వింటున్నప్పుడు మైమరచి పులకించి కన్నీరు మున్నీరై ఓ ఒక అద్భుతమైన మధురమైన అనుభూతి నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నా. ఈరోజు నా గొప్ప ఏడుపు అది. దేవా, ఆ రోజే కాలం అలా ఎందుకు ఆగిపోలేదు అని ఎన్నోసార్లు ఏడ్చుకున్నాను నేను. ఆ రోజే ప్రపంచం ఎందుకు స్తంభించిపోలేదు. కొంతమంది ఏవేవో చెప్పుకుంటారు, భక్తులను గురించి పనికిమాలిన మాటలు ఏవో చెప్పుకుంటారు, నాకు అనవసరం. నేను ప్రతి దైవజనుని ప్రేమిస్తాను, గౌరవిస్తాను. రేపటి రోజున ఆగస్టు ఎనిమిది కదా, రేపు రేపు ఏసన్న ప్రభు దగ్గరికి వెళ్ళిన రోజు వాళ్ళు దేవుణ్ణి మహిమపరుస్తున్నప్పుడు ఆ ప్రాంగణం ఎలాంటి ప్రసన్నత ఆవరించిందో నేను ప్రాక్టికల్గా అనుభవించాను. వంద ప్రసంగాలు కాదు, ఒక్క మాట, ఒక ఆరాధన, ఒక మాట.
ఈరోజు కాగడ వేసి వెతికిన ఆ ప్రభావం కనపడట్లేదు. గుండెలు పగిలేలా ఏడవాలనిపిస్తూ ఉంది. దేవునికి సమీపంగా వెళ్ళి ఆయన్ని తాకి ఆయనతో మాట్లాడిన అనుభవాలు, స్పర్శించిన అనుభవాలు. డినామినేషన్ ఏదో, సిద్ధాంతం ఏదో పక్కన పెడితే వారిని దేవుడు వాడుకున్నాడు కాబట్టి నేను రక్షించబడ్డాను. దేవుడు వారిని వాడుకోకపోతే నా రక్షణ ఎక్కడ? ఆ రోజు అక్కడ వచ్చి ఆయన ఉపదేశంలో నేను ఉన్నందున, ఆ రోజు ఆ మూడు దినాలు ఆయన సన్నిధిని అనుభవించినందున మరి అక్కడ బాప్తిస్మం పొందగలిగాను కదా. ఆయన ఎక్కడో ఉన్నాడు, నేను ఎక్కడి వాడును, నన్ను అక్కడికి చేర్చి రక్షణలో నడిపించాడు. ఇది దేవుని కార్యం కాదా? ఆయన కార్యమే. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, ఎవ్వరు లేరు నాకు ఇలలో ఆదరణ నీవేగా అని పాడేవాడు ఎక్కడా? పరవశించే యవనస్తుడు ఎక్కడా? సన్నుతించే యవనస్తుడు ఎక్కడా? కన్నీరు మున్నీరై ఆరాధించేవాడు ఎక్కడా? ఎక్కడా? ఏది ఆత్మీయ స్పర్శ? మనం మనం సాధన చేయాలి, పోనీయకూడదు, ప్రభావాన్ని పోనీయకూడదు. వారి ఆత్మీయ స్పర్శను వారసత్వ సంపదగా మనం కాపాడుకుంటూ రావాల్సిందే, దాన్ని పోగొట్టుకోకూడదు. నా చేత్తో పిడికిలితో అన్నం తినేంత ఓపిక నాకున్నంత వరకు నేను ఆయన్ని మహింపరుస్తాను, ప్రకటిస్తానని హారతి కర్పూరంలా నిలువెల్ల జీవితం అంతా ఆయన కొరకు అలా కరిగిపోయినటువంటి భక్తులు భక్తులు పోయారు, బలహీనులు నిలిచారు. వేదికల మీద ఈనాడు భక్తులు, ఆ స్థాయి వ్యక్తులు కనుమరుగైపోయారు. ఎన్నోసార్లు గుండెలు బాదుకొని ఏడ్చారు, నన్నెందుకు ఉంచావయ్యా, నన్ను తీసుకొని వాళ్ళను చూపు, నాలాంటి వాళ్ళు ఉండటం కన్నా వాళ్ళు ఉంటే మంచిది కదా, ఇది నీ చిత్తమా నేను ఉండటం అని. ఓసారి అన్నకూటానికి వెళ్ళి మా నాన్న ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అలా మౌనంగా చూస్తూ ఉంటే, ఏంటి నాన్న అంటే, బా ఏం ఆరాధించాడు రా ఏసన్న అన్నాడు మా నాన్న. ఏం ఆరాధించాడు నాన్న అంటే, ఒక పాట పాడాడు రా, ఎంత బాగా అనిపించిందనయ్యా నాకు అన్నాడు. ఏం పాట నాన్న అంటే, నా దీపము యేసయ్యా నీవు వెలిగించావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా నువ్వు వెలిగించిన నా దీపం ఆరిపోదు అని ఆయన ఆరాధిస్తుంటే నేను భూమి మీదనే పరలోకం అనుభవించానయ్యా అని మా నాన్న చెప్పాడు. చాలాసార్లు గుర్తు చేశాడు. మా నాన్న తుది శ్వాస విడిచేంత వరకు ఆయన జ్ఞాపకాల్లోకి అంశం తీసుకొచ్చినప్పుడల్లా ఆయన్ని గుర్తు చేశాడు, పులకించిపోయాడు. ఈ లైవ్లో చూస్తున్న వాళ్ళల్లో కూడా చాలామంది ఉంటారు, వాళ్ళు కూడా సాక్ష్యం ఇస్తారు, నేను కూడా అందులో ఒకడిని, అందులో ఒక్కరితను అని. మరి ఈనాడు ఏది చల్లారిపోయింది, ఈకాబోతులాగా మారిపోయింది, ఆ స్పర్శ లేదు. జ్యోతిర్మయుడా అని ప్రశంసించిన, కృపాసత్య సంపూర్ణుడా అని కీర్తించిన, సర్వాధికారి అని ప్రశంసించిన, త్రియేక దేవుడా అని ప్రస్తుతించిన, నా యేసు రాజా అని ఎలుగెత్తి కీర్తించిన ఒక అద్భుతమైన మాధుర్యం అది ఆ మహనీయునికి అపర దావీదుగా ఆయనకి ఇచ్చిన దేవుని కృపా వరం. హల్లెలూయా, హల్లెలూయా. బుక్కు పట్టుకోకుండా ఆయన పాడిన పాటలన్నీ దాదాపు పాడటానికి దేవుడు నా కృపనిచ్చాడు. మొత్తం భక్తుల పాటలంటే పిచ్చి. నా వ్యక్తిగత ప్రార్థనలో కూడా ఈ పాడుకొని నేను దేవునికి సమీపం అవుతాను. భక్తులు రాసిన పాటల్లో, ఆయన పాటల్లో, నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం ఆశ్రయం అని. మన ఆత్మీయ జీవిత ప్రయాణం అంతా ఆ పాటలో ఉంటుంది. ఎవరికి తెలుసండి, ఎవరికి తెలుసు? ఇప్పుడు దాన్ని పట్టించుకునేవాడు ఎవడు అసలు? కాబట్టి మనం మళ్ళా చైతన్యం పొందుదాం. భక్తుల యొక్క ఆత్మీయ అనుభవాలను మనం పుణికి పుచ్చుకుంటే తప్ప దేవుడు మనకు అందడో అందడో. ఆయనకు సమీపంలోకి వెళ్ళాలంటే గొంతుకతో గాక నాభిలో నుండి పాట రావాలి, గుండె లోతుల్లోంచి రావాలి ఆరాధన. స్తుతి గొప్పదా, ఆరాధన గొప్పదా? మీరు చెప్పండి. ఒక చిన్న ప్రశ్న, స్తుతి గొప్పదా, ఆరాధన గొప్పదా? నాగేశ్వరరావు తెలివిగా సమాధానం చెప్పాడు, స్తుతితో కూడిన ఆరాధన గొప్పదని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి నోటితో చేసేది, ఆరాధన గుండె లోతుల్లోంచి వచ్చేది.
ఒట్టి స్తుతించువారుగా గాక ఆయనను ఆరాధించువారు కావాలి. దేవుడు ఆత్మ గనుక ఆయనను స్తుతించేవారు అన్నాడా? ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను. మరేంటి?
సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము.